హలో అందరికీ, ఈరోజు నేను తెల్ల వంకాయలతో చేసే curry చేయబోతున్నాను. ఈ వంకాయలు అంటే నాకు చాలా ఇష్టం అండి. మామూలుగా నార్మల్ వంకాయలతో చేసే దానికంటే ఈ వంకాయలతో చేసే curry చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో నేనైతే ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను ఇలాగా. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వంకాయలు, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు ఉప్పు, పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిపి తిప్పేసి మూత పెట్టేసుకొని 5 to 10 minutes ఉంచుకోవాలి. వంకాయలు బాగా మగ్గితే బాగుంటుంది. ఈ curry తిప్పుతూ ఉండాలి. అలాగే సిమ్లో పెట్టుకొని ఈ curry చేసుకోవాలండి, ఎందుకంటే మాడిపోతుంది, టేస్ట్ పోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటాస్ వేసుకుందాం. ఇలా మగ్గాక ఇప్పుడు టమాటోస్ వేసుకుందాం. అలాగే కారం యాడ్ చేసుకుందాం. మొత్తం తిప్పేసి మూత పెట్టేయాలి. ఇప్పుడు ఇలా మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దింపేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే vankaya tomato curry ready అయిపోయింది. ఇంకా ఏ పౌడర్స్ కానీ మసాలా కానీ వేసుకోకూడదండి. అలాగే అసలు వాటర్ కూడా యాడ్ చేయకూడదు, అప్పుడే టేస్ట్గా ఉంటుంది ఈ తెల్ల వంకాయలు అనేవి. ఈ వంట కనుక మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.